భారత చలనచిత్ర పరిశ్రమ గర్వించదగ్గ ప్రతిభావంతమైన దర్శకుల్లో మొదటి వరుసలో నిలుస్తారు మణిరత్నం. అద్భుత కళాఖండాలు అనదగ్గ చిత్రాలను కమర్షియల్ పంథాలో తెరకెక్కించేసి సినీప్రియుల మనసు దోచారాయన. తాజాగా ఆయన రూపొందించిన ప్రతిష్టాత్మకమైన చారిత్రక చిత్రం పొన్నియన్ సెల్వం 1. ఈ చిత్రాన్ని మణిరత్నం తన డ్రీమ్ ప్రాజెక్టుగా పేర్కొంటున్నారు. విక్రమ్, కార్తీ లాంటి స్టార్ హీరోలు నటించారు. ఐశ్వర్యరాయ్, త్రిష లాంటి స్టార్ హీరోయిన్స్ జతకూడారు. జయం రవి, ప్రకాష్ రాజ్, విక్రమ్ ప్రభు తదితర ప్రతిభావంతులు ముఖ్య పాత్రలు పోషించిన పొన్నియన్ సెల్వం 1 పై భారీ అంచనాలు ఉన్నాయి. చోళరాజ్యం నేపథ్యంలో ప్రసిద్ధ రచయిత కల్కి రాసిన నవల ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ మూవీకి సీక్వెల్ కూడా ఉందని నిర్మాతలు ప్రకటించారు. సెప్టెంబర్ 30న భారతీయ భాషలన్నింటా పాన్ ఇండియా మూవీగా రిలీజ్ కానుంది పొన్నియన్ సెల్వం 1. ఈ చిత్రం ఆడియో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ ని భారీగా ప్లాన్ చేస్తోంది లైకా ప్రొడక్షన్స్. దిగ్గజ కథానాయకులు కమల్ హాసన్, రజనీకాంత్ ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా రానుండడం ఓ విశేషం. తమ కెరీర్ తొలినాళ్లలో కమల్, రజనీ కలిసి నటించిన చిత్రాలన్నీ సెన్సేషనల్ హిట్స్ గా నిలిచాయి. ఈ ఇద్దరు టాప్ స్టార్స్ కలిసి ఒకే వేదికను పంచుకోవడం సినీ ప్రియులకు ఆసక్తిని కలిగిస్తోంది. మణిరత్నం పైన ఉన్న తమ అభిమానాన్ని ఇలా చాటుకుంటున్నారు ఈ సూపర్ స్టార్స్.